ఈరోజు మేము తాటిపాక నుంచి వచ్చామండి. నా పేరు మీనా. 20 మంది వచ్చాము. ఇక్కడ అప్పనపల్లి బాలబాలాజీ దేవస్థానము. మాకు తెలిసింది ఏంటంటే తిరుమల తిరుపతి నుంచి వేద పండితులు వచ్చారని, ప్రతి శుక్రవారం ఈ ధనుర్మాసంలో చేస్తున్నారని తెలిసి వచ్చాము. అసలు చాలా అద్భుతంగా, కన్నుల వైభవంగా, ఎంతో మళ్ళీ చూస్తామా లేదా అన్నంత వైభవంగా ఈరోజు ఇక్కడ అభిషేకాలు జరిగినాయి. తిరుపతి వెళ్ళినా కూడా ఇలా చూస్తామో లేదో కూడా మాకు ఏంటంటే అనుకూలం అవకాశం రాకపోవచ్చు. సో ప్రతి ఒక్కరూ కూడా అలాగే ప్రతి శుక్రవారం కూడా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి పాల్గొని తరించాలని మేమందరం కోరుకుంటున్నాము. నిజంగా చాలా ఆనందం. స్వామిని నిజరూప దర్శనంలో పాదదర్శనము, నిజపాద దర్శనము ఎంతో అద్భుతంగా చేయించారండి స్వాములు మా అందరికీ కూడా. ఇక్కడ అందరూ కూడా చాలా ఆలయం కూడా ఎంతో అద్భుతంగా చాలా బాగుంది. అలంకారాలు కూడా ఏకాదశికి చేశారు. అది ఇంకా అలంకారం కూడా ఉన్నది. చాలా అద్భుతంగా అలంకారాలు చేశారు. అలాగే ముందు ముందు భోగి పండుగ రోజు కూడా ఎంతో లక్ష పిడకలతో ఇక్కడ భోగిమంట వేస్తారని చెప్తున్నారు. చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరూ కూడా అన్నీ కూడా వచ్చి తిలకించాలని మేము కోరుకుంటున్నాము. ఈ రోజు ఇలా పాల్గొనటంలో మాకు చాలా ఆనందంగా ఉన్నది. ధన్యవాదాలు.